ఇక ఒకసారి 10వ పేజీ తీద్దాం. మావోయిస్టులకు సంబంధించినటువంటి ఒక లేఖ నిన్న విడుదలైంది. ఆ లేఖకు సంబంధించి దాంట్లో ఆయుధాలు వదిలిపెడతాం, కుమ్మింగ్ను ఆపాలే, మేము చర్చ చేసుకుంటామని చెప్పి నిన్న ఒక మాట మాట్లాడేది. ఏదది మావోయిస్టులకు సంబంధించిన 10వ పేజీనా? ఇది అదే రైట్.
ఇప్పుడు
ఫిబ్రవరి 15 వరకు టైం ఇవ్వండి. నిన్న Maoist MMC committee, MMC means Madhya Pradesh, Maharashtra, Chhattisgarh, MMC ఈ మూడు రాష్ట్రాల కమిటీ, జోనల్ కమిటీ నిన్న ఒక లెటర్ విడుదల చేసింది.
మూడు రాష్ట్రాలు
ఆ లెటర్కి సంబంధించి ఏముంది అన్నప్పుడు దాంట్లో ఎంఎంసి స్పెషల్ జోనల్ కమిటీ అధికార ప్రతినిధి అనంత్ పేరిట నిన్న ఒక లేఖ బయటకు వచ్చింది. ఆ లేఖలో సారాంశం ఏంటంటే ఒకసారి చదివి మీకు వినిపిస్తా. ఫిబ్రవరి 15 వరకు టైం ఇవ్వండి, ఆయుధాలు విడిచిపెట్టడంపై నిర్ణయం ప్రకటిస్తాం, కుంబింగ్ ఆపివేస్తే సాయుధ పోరాటం విరమిస్తాం. ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర సీఎంలకు మావోయిస్టు పార్టీ లేఖ. ఎంఎంసీ జోనల్ కమిటీ అనంత్ పేరిట లెటర్ నిన్న రిలీజ్ అయింది. అన్న మొత్తం మీద మావోయిస్టులకు సంబంధించి ఆపరేషన్ కగారు 2026 మార్చి 31 వరకు వాళ్ళని అంతం చేయాలని అడిగారు.
20 మార్చి లక్ష్యం వచ్చిన
లొంగిపోతున్నారు, చంపేటాలను చంపేస్తారు.
చంపేస్తారు.
మరి ఈ మావోయిస్ట్ పార్టీలో ఏం జరుగుతుంది అసలు?
ఇప్పుడు మావోయిస్టులు ఈ సాయుధ పోరాటం మొదలుపెట్టి ఇది ఆయుధ పోరాటం సాయుధ పోరాటం చేయాలనుకుంటే ముందే వీళ్ళు ప్రకటిస్తే అయిపోవు.
అవును, నష్టపోకుండా ముందు ప్రకటిస్తే కొన్ని ప్రాణాలు నిలబడు.
ఇప్పటికీ చాలా నష్టపోయారు. వాడు వాస్తవానికి ఏంటంటే వీళ్ళు ఉండడం వల్ల ఇట్లా న్యాయం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం కమ్యూనిజం లేకుండా చేయాలని ప్రయత్నం ఉన్నారు. ఒక మావోయిస్టులు కాదు,
ఫస్ట్ మావోయిస్టుల మీద, తర్వాత నెక్స్ట్ కమ్యూనిస్టుల మీద.
సిపిఐ అన్నిటి మీద చేస్తారు.
అవును,
ఒక మావోయిస్టులతో వదిలిపెట్టే పరిస్థితి ఏం లేదు. కాకపోతే ఇల్లు ఏంటంటే
ఫస్ట్ దఫాలో మావోయిస్టులు.
ఒకసారి మేము అప్పుడే ఈ విషయం వస్తే అయిపో, ఏది మా టైం ఏది మేము విషయం వస్తే అయిపో, చాలా మంది నష్టపోయి
అంటే ఇంతమంది లొంగిపోకుండా, ఇంతమంది చనిపోక ముందుకే చెప్తే బాగుండేది.
చనిపోకుండా అయిపో చేసేవాడు. ఎన్ని మాట్లాడే నాయకుడు కోల్పోయాడు
కోల్పోయినాం. అవును, అయితే వీళ్ళ ఫస్ట్ టార్గెట్ మావోయిస్టులనా?
మావోయిస్టులు, సెకండ్ వామపక్షాలు,
మావోయిస్టులు, రెండోది కమ్యూనిస్టులా?
కమ్యూనిస్టులు
అంటే వీళ్ళు అయిపోగానే వీళ్ళ పని నెక్స్ట్. ఇక
చేసిన పని అట్లా.
మొత్తం మీద ఈ దేశంలో కమ్యూనిజం ఉండొద్దు, మొత్తం కాషాయీకరణ కావాలి, అది కూడా అలా చెప్పు చేతుల్లోనే ఉండాలి.
మన అమిత్ షా కమ్యూనిజం ఉండదు. అవును, అంటే ఈ విషయం ఏంటంటే కాంగ్రెస్కు ఈ కాషాయ పెద్ద దమ్ము లేదు, ఈ కమ్యూనిస్టులకు ఉంది కాబట్టి ఈ గుండె కమ్యూనిస్టులు తీసేయాలి,
అవును, బీజేపీకి వ్యతిరేకంగా గట్టి కొట్లాడేది ఎవరంటే కాంగ్రెస్ కూడా కాదు, కమ్యూనిస్ట్ వాళ్ళే.
కమ్యూనిస్టులే.
కాబట్టి కమ్యూనిస్ట్ ఫస్ట్ మావోయిస్టులు లేకుండా వేయాలి. మావోయిస్టులు లేకుండా వేస్తే ఆదివాసులకు అండ ఉండదు, ఆదివాసులను అక్కడి నుంచి తరలిస్తారు పట్టణ ప్రాంతాలకు, అక్కడ ఉన్నటువంటి సహజ సంపద అంతా దోసుకపోతారు ఆదాని అంబానీలకు.
అవును అవును, దోసుకుంటారు.
నెక్స్ట్ దేశంలో ఉన్నటువంటి ఎక్కువ బీజేపీని విమర్శించేది ఎవరంటే కమ్యూనిస్టులే.
కమ్యూనిస్టులు
ఈ కమ్యూనిస్టుల మీద పడతారు. ఈ మావోయిస్టులను వాళ్ళను ఈ సంపేస్తురు లొంగిపోమని చెప్తుంటే మాకెందుకులే అని చూస్తుంటే నెక్స్ట్ పడేది కమ్యూనిస్టుల మీదనే.
కమ్యూనిస్టులు
కమ్యూనిస్టులు, రచయితలు, కవులు, కళాకారులు, జర్నలిస్టుల మీద కూడా.
విప్లవ రచయితలు, కవులు, ప్రజాస్వామ్యం కోసం కొట్లాడి అందరిమే పడుతుంది.
ఇక బీజేపీ చెప్పింది వినాలే, లేకపోతే ప్రశ్నిస్తే వాని మీద ఏదో ఒకటి అర్బన్ నక్సలైట్ అని ముద్ర వేస్తారు.
ఒక లేదంతే పడుతుంది, ముద్రేస్తారు. ఇప్పుడు అంటుడు బండి సంజయ్ అంటుండు కదా, బండి సంజయ్ ఏమంటుండు?
ఎవరైనా నక్సలైట్ల మీద
అర్బన్ నక్సలైట్లు అంటుండు,
నక్సలైట్ ఫస్ట్ నక్సలైట్లు అయిపోగానే అర్బన్ నక్సలైట్లు పట్టాలా అంటున్నారు. అంటే ఈ మావోయిస్టుల మీద మాట్లాడినా కూడా జర్నలిస్టులను కూడా అర్బన్ నక్సలైట్లను ముద్రేస్తున్నారు.
కవులు అంటుండు, కళాకారులు అంటుండు, ప్రజాస్వామ్యాన్ని టీచర్లు అంటుండు, అందరూ అంటుండు.
కాబట్టి మావోయిస్టులకు సంబంధించి నెక్స్ట్ కమ్యూనిస్టులు అనేటువంటిది నరేంద్ర మోడీ అట్లాగే అమిత్ షా టార్గెట్ గా కనబడుతుంది మనకు.
ఉన్నది.
మరి దీన్ని కమ్యూనిస్టులు ఎట్లా ఎదుర్కొంటారు, మావోయిస్టులు ఎట్లా ఎదుర్కొంటారు అనేటువంటిది చూడాల్సిన అంశం.